Jadcherla పత్రికా మిత్రులకు, అలాగే ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ కూడా నమస్కారాలు. వేదిక వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్తే. గత 20 సంవత్సరాల నుంచి కూడా డాక్టర్ లక్ష్మారెడ్డి గారి బర్త్డేకి మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ చేయడం జరుగుతూ ఉంది. మొదట 200, 300తో స్టార్ట్ అయిన బ్లడ్ డొనేషన్ క్యాంపు 2018లో 3,398 యూనిట్లు, ఎనిమిది blood banks, Osmania hospital, Gandhi hospital, Mahabubnagar government hospital, red cross అందరికి కలిపి తెలంగాణ స్టేట్లోనే హైయెస్ట్ కలెక్షన్ చేసిన ఘనత కూడా జడ్చర్లకు దొరికిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం. అలాంటి క్యాంపులు చేసినందుకు పెద్ద లక్ష్మారెడ్డి గారికి సేవా అవార్డు గవర్నర్ చేతుల మీదుగా రాజ్భవన్లో 2019లో ఇవ్వడం జరిగింది. అలాంటి బ్లడ్ అంతా కూడా ఇక్కడ మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో 173 మంది తలసీమా పిల్లలు ఉన్నారు మనకి. ఆ తలసీమా ఉన్న డిసీజ్ 15 డేస్ ఉన్నప్పుడు పిల్లోడికి ఉందా లేదా తెలుస్తుంది అనమాట. అలాంటి పేషెంట్స్కి ఎవ్రీ 20 డేస్, అంటే సంవత్సరానికి 20 20 సార్లు బ్లడ్ ఎక్కించాలన్నమాట, లైఫ్ లాంగ్, బ్రతికినంత కాలం. అలాంటి పిల్లలు మీ జడ్చర్ల కాన్స్టిట్యున్సీలో కూడా 19 మంది ఉన్నారు. దాంతోపాటు వారికి 10,000 రూపాయల మెడిసిన్స్ కూడా ఇవ్వాలి. అలాంటి పిల్లలు ఒక 10 to 20 years back డబ్బు లేక బీదవాళ్ళు ఇల్లు అమ్ముకోవడం, పొలాలు అమ్ముకోవడం జరిగేది. పెద్ద లక్ష్మారెడ్డి గారు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆయన ఈ పేషెంట్స్ కొరకి ఆ డిసీజ్ తలసీమియాని ఆరోగ్యశ్రీలో కలపడం జరిగింది. కాబట్టి వారికి ఆ బ్లడ్తో పాటు 10,000 మందులు కూడా ఇప్పుడు ఆరోగ్యశ్రీలో రావడం, లభించడం జరుగుతుందన్నమాట. ఆ ఘనత ఒక్క మన జడ్చర్ల నుంచి గెలిచిన లక్ష్మారెడ్డి గారికి ఎప్పటికీ ఎవరు కూడా మర్చిపోలేరు ఆయన చేసిన సహాయం. ఎందుకంటే ఇండియా మొత్తంలో ఫస్ట్ టైం ఆరోగ్యశ్రీలో తలసీమా డిసీజ్ను కలిపారు. దీని తర్వాత ఆంధ్రలో జగన్ గారు పేషెంట్కి డైరెక్ట్గా 10,000 ఇవ్వడానికి జరుగుతుంది. ఇప్పుడు వారు ఉన్నా లేకున్నా ఆ పిల్లలందరూ బ్రతుకుతున్నారంటే అది వీరు చేసిన ఘనత అని చెప్పడానికి. దానికి తోడు మనకు తిమ్మాపూర్ నుంచి ఆల్పూర్ వరకు 163 కిలోమీటర్ల హైవే ఉంది. డైలీ ఒక 7 టు 10 యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి అన్నమాట. అలాంటి పేషెంట్స్ కూడా బ్లడ్ ఎక్కడ ఉన్నా కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. దానికి తోడు ఇప్పుడు పెద్ద ఆసుపత్రి మహబూబ్నగర్ కానీ జడ్చర్లలో కానీ 60% డెలివరీస్ కూడా సిజేరియన్ చేయడం జరుగుతుంది. అది మరి ఎందుకంటే పేషెంట్స్ కొద్దిగా డెలికేట్గా ఉండడం, హార్డ్ వర్క్ చేసే వాళ్ళకైతేనే, విలేజ్ వాళ్ళకి ఎవరు కూడా మామూలుగా జరుగుతూ ఉంది. సిటీలో ఉన్న పిల్లలు కానీ పెద్దలు కూడా అనకూడదు కానీ వాళ్ళు స్మూత్గా ఉంటారు కాబట్టి వాళ్ళు సిజేరియన్ చేయించుకుంటున్నారు. కాబట్టి ఆ 60% కూడా కంపల్సరీ రక్తం అవసరం పడుతుంది. అలాంటి వారందరికీ కూడా ఇచ్చిన ఈ బ్లడ్ అంతా కూడా మనం సప్లై చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా మళ్ళీ ఆ 3309 అధిగమించి చేద్దామని అందరూ అంటున్నారు. దానికి చాలా సంతోషం. ఎప్పటికి కూడా రెడ్ క్రాస్ ఎవరు క్యాంప్ చేసినా అందరికి కూడా సపోర్ట్ చేస్తూ మేమంటూ ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాం. Thank you.
Birthday రోజు రావడం లేదు. మేమే నాయకులమే రక్తదాన శిబిరాన్ని హైలైట్ చేయాలంటని చెప్పి ఆలోచన మేరకే ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దానికి ఊరుకొండ, బాలనగర్, రాజాపూర్, jadcherla మున్సిపాలిటీ, ఈరోజు నవాబ్పేటలో కూడా సన్నాహక సమావేశాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి లక్ష్మణ్ సార్ పేరు మీదనే కానీ వారి మీద అభిమానంతో ఏ మండలానికి పోయినా సరే తప్పకుండా ఎక్కువ శాతం మేము రక్తం ఇస్తాం అంటని చెప్పి మా కార్యకర్తలు, పార్టీ నాయకులందరూ కూడా మరి ఎంతో సంతోషంగా వారి అభిప్రాయం చెప్పడం జరిగింది. వారి అభిప్రాయం చూస్తుంటే మొన్న 3300 చిల్లర ఏవైతే అయినాయో 2019లో దాని కొద్దీ ఎక్కువ యూనిట్స్ ఇచ్చడానికి మా కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని చెప్పి మాకు అగుపడుతుంది. దాంట్లో భాగంగానే 3 తారీఖు నాడు బాలనగర్ మండలంలో బాలనగర్ నుంచి ర్యాలీ, రాజాపూర్ నుంచి రాజాపూర్ వాళ్ళు ర్యాలీ, నవాబ్పేట నుంచి నవాబ్పేట వాళ్ళు వస్తున్నారు. ఊరుకొండ ఏదైతే ఉందో మిడ్జిల్ వాళ్ళు కూడా అందరూ వచ్చి national highway MB medical centre కాడ నుంచి అందరూ అక్కడికి వచ్చి అక్కడ నుంచి దాదాపు 500-600 కార్లు, దాదాపు 1000 ఆసరా బైక్ ర్యాలీతోని national highway MB medical centre కాడ నుంచి ఫ్లైఓవర్ నుంచి పోలీస్ స్టేషన్, MPDO office, Ambedkar విగ్రహం నుంచి ప్రేమరంగ గార్డెన్ వరకు కార్యకర్తలతో ఉత్సాహంగా రక్తదాన శిబిరానికి రావడం జరుగుతుంది. ఆ రక్తదాన శిబిరం 3 తారీఖు నాడు ఉదయం 9 గంటలకే రక్తదాన శిబిరం స్టార్ట్ అవుతుంది. దానికి ప్రేమరంగ గార్డెన్లో దానికి మరి సారి అభిమానులు, పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు వారి మీద ప్రేమ అభిమానములతో వారితో సేవ చేసుకున్న అందరూ కూడా, మీరందరూ కూడా పత్రికా విలేకరులు కూడా మీరు రక్తదానం చేయాలని చెప్పి, మనం ఇచ్చే రక్తం ఎదుటివాడిని, ఆపదలు ఉన్న వాడిని ప్రాణాలు కాపాడుతుంది. మనం ఇచ్చే రక్తం సాటి మానవులు ప్రాణాన్ని కాపాడుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ రక్తదాన శిబిరాన్ని విజయవంతం కోసానికి మా కార్యకర్తలు, మా నాయకులందరూ కూడా కష్టపడుతుండ్రు. దాంట్లో భాగంగా కూడా పత్రికా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కూడా రక్తదాన శిబిరంలో పాల్గొని ఈ రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయగలరంటని చెప్పి పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.